చాలామంది పెళ్ళి అయిన తర్వాత కూడా కుటుంబాలతో చాలా, అంటే రక్త సంబంధికులతో చాలా దగ్గర సంబంధాలు కలిగి ఉన్నట్లు మనం గమనించవచ్చు. ఈ దగ్గర సంబంధాలు, వాళ్ళను విడిచిపెట్టద్దని కాదు, వారితో ఉండద్దని కాదు, కానీ భార్య కన్నా ఎక్కువగా కుటుంబానికి, రక్త సంబంధిక అంటే తల్లిదండ్రులకు విలువ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. భర్తకు లోబడేదానికన్నా కుటుంబ సభ్యులకి ఎక్కువగా లోబడి ఉండే భార్యలను గమనించవచ్చు. కానీ పెద్దలకి లోబడచ్చు, తల్లిదండ్రులను ప్రేమించవచ్చు, కానీ భార్య కన్నా భర్తకి ఏది ఎక్కువ కాకూడదు, భర్త కన్నా భార్యకు ఏది ఎక్కువ కాకూడదు.